నమస్తే, నేను చందన. Welcome to my media news.
రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సృష్టించిన సునామీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కొట్టుకుపోయింది. సైకిల్ స్పీడ్కు మంత్రుల అడ్రస్లు సైతం గల్లంతయ్యాయి. తుని నియోజకవర్గంలో తెలుగుదేశం బావుటా రెపరెపలాడింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి yanamala divya పద్నాలుగు వేల ఐదు వందల నలభై ఒక్క ఓట్ల భారీ మెజార్టీతో తన సమీప ప్రత్యర్థి మంత్రి దాడిశెట్టి రాజాపై ఘన విజయం సాధించారు. యనమల దివ్యకు తొంభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు ఓట్లు లభించగా దాడిశెట్టి రాజాకు ఎనభై ఒక్క వేల రెండు వందల తొంభై ఐదు ఓట్లు లభించాయి. yanamala divya ఓట్ల లెక్కింపు ప్రారంభమైన మొదటి రౌండ్ నుంచి తన ఆధిక్యతను ప్రదర్శిస్తూనే ఉన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, తునిలో yanamala divya భారీ మెజార్టీతో విజయం సాధించడంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి శ్రేణులు సమర్థవంతంగా పనిచేయడంతో ఈ ఎన్నికల్లో కూటమి ప్రభంజనం సృష్టించింది. yanamala divya మొదటిసారిగా ఎన్నికల బరిలో దిగినప్పటికీ తన తండ్రి yanamala ramakrishnudu అడుగుజాడల్లో నడుస్తూ విజయదుందుభి మోగించారు. తుని అసెంబ్లీ నియోజకవర్గ శాసనసభ్యుల చరిత్రలో yanamala divya ఆరో వ్యక్తిగా, మహిళల్లో రెండో వ్యక్తిగా నిలిచారు.